ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. అందరికీ నమస్కారం. నేను మీ హరిప్రియ. ఇవాల్టి వీడియోలో సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని ఏ విధంగా ఇవ్వాలి, సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని ఎవరెవరు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి, ఇలా arghyam ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, అలాగే పాటించవలసిన విధి విధానాలు అన్నిటినీ కూడా చాలా క్లియర్గా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. సూర్యునికి అర్ఘ్యాన్ని మగవారు ఇస్తూ ఉంటారు, ఆడవారు కూడా సూర్యునికి అర్ఘ్యాన్ని ఇవ్వవచ్చు. నేను చెప్తున్న పద్ధతిలో సూర్యునికి సులభంగా అర్ఘ్యాన్ని ఇవ్వవచ్చు. ఉదయమే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకుని సూర్య భగవానునికి ఎదురుగా అర్ఘ్యాన్ని ఇవ్వాలి. సూర్యునికి arghyam మనం ఎప్పుడూ కూడా రాగి చెంబులో నీటిని పోసి ఇవ్వాలి. ఈ రాగి చెంబులో నీటిలో కొన్ని ద్రవ్యాలను కూడా కలపాలి. అవేమిటంటే, రాగి చెంబులో పూర్తిగా నిండుగా నీళ్లు పోసి కొద్దిగా పసుపు, కుంకుమ, ఎరుపు రంగు అక్షింతలు, ఆ తర్వాత 2, 3 లేక ఎరుపు రంగు పుష్పాలను వీటిలో వేసుకుని సూర్యునికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఇప్పుడు arghyam ఏ విధంగా ఇవ్వాలో తెలుసుకుందాం. సూర్యభగవానుడికి arghyam ఇచ్చినప్పుడు నీళ్లు నేల మీద పడకూడదు. కింద ఏదైనా పళ్ళెం పెట్టుకోవాలి. అప్పుడు ఆ నీళ్లు పళ్ళెంలో పడతాయి. లేదు అంటే కనుక పూల మొక్కల కుండీలు మొక్కలు ఉంటాయి కదా, వాటిని అయినా తీసుకుని సూర్యునికి arghyam ఇస్తున్నప్పుడు మొక్కల్లో నీళ్లు పడేలా ఇవ్వవచ్చు. కానీ డైరెక్ట్గా నీళ్లు భూమి మీద పడకూడదు. ఇప్పుడు arghyam ఎలా ఇవ్వాలి అంటే కనుక సూర్య భగవానుణ్ణి ముందుగా తలుచుకుని దండం పెట్టుకుని ఇలా నీటిని సిద్ధం చేసుకున్నాం కదా. సూర్య భగవానుడికి 12 నామాలు ఉంటాయి, ద్వాదశ నామాలు. ఆ 12 నామాలు చదువుకుంటూ అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఆ 12 నామాలు ఏమిటంటే, ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అంటూ ఒక్కొక్క నామాన్ని చదువుకుంటూ కొంచెం కొంచెం నీటిని 12 సార్లు సూర్యుణ్ణి చూస్తూ కిందకు వదిలిపెట్టాలి. పళ్ళెంలో కానీ మొక్కల్లో కానీ నీటిని వదలాలి. సూర్యభగవానుడికి సమర్పించే అర్ఘ్యజలం భూమిపై పడితే దాని ప్రయోజనం మొత్తం వృధా అవుతుంది. అందుకే arghyam నేరుగా నేలపైన పడకూడదు.
ఈ విధంగా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చిన తరువాత ఆ నీటిని కొంచెం నెత్తి మీద చల్లుకోవాలి. ఆ తర్వాత ఆ నీటిని పచ్చని మొక్క మొదట్లో పొయ్యాలి. ఈ విధంగా సూర్యభగవానుడికి ప్రతినిత్యం ఎవరైతే అర్ఘ్యాన్ని సమర్పిస్తారో వాళ్లకు ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత అర్ఘ్యాన్ని సమర్పించిన ఎంతో మంచిది. రథసప్తమి నుంచి మాఘమాసంలో అలాగే మాఘపు ఆదివారాలు చేస్తారు కదా, అప్పుడే చెయ్యాలి అనేమీ లేదు. ప్రతినిత్యం అలాగే ప్రతి ఆదివారం ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించవచ్చు. అర్ఘ్యం ఇవ్వడానికి ఎలాంటి భేదాలు లేవండి. చిన్న పెద్ద, ఆడవారు మగవారు ఎవరైనా సరే అర్ఘ్యాన్ని ఇవ్వవచ్చు. అంతేకాకుండా సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం వల్ల శారీరక వ్యాధులు దరిచేరవని చెప్తారు. శాస్త్ర ప్రకారం అర్ఘ్యాన్ని ఎందుకు ఇవ్వాలి అంటే కనుక సూర్యనారాయణమూర్తికి ఇలా అర్ఘ్యాన్ని విడిచిపెడితే ఆ నీటి బిందువులు మంత్రపూర్వకమైనటువంటి ఊర్ధ్వ మార్గంలో ఆకాశం వైపు ప్రయాణించే మందేహులు అనే రాక్షసులను సంహరిస్తాయట. సూర్యనారాయణమూర్తి ఉదయించే అస్తమించే అపరాహ్న మూడు కాలాలను కూడా ఆయనతో యుద్ధం చెయ్యమని పోరాడడానికై మందేహులు అనబడే రాక్షసులు సూర్యభగవానుని చుట్టుముట్టి పీడిస్తూ ఉంటాయట. ఆ రాక్షసులందరినీ ఎదుర్కోవడానికి సూర్యనారాయణమూర్తి సైన్యం అయినటువంటి మనమందరం కూడా, అంటే బ్రహ్మచారులు, గృహస్థులు, యతులు, సన్యాసులు అందరూ కూడా ఆ నీటిని సూర్య భగవానునికి వదిలేస్తే ఆ నీటి బిందువులు మందేహులను సంహరిస్తాయి. ఇది శాస్త్ర ప్రకారంగా తెలియజేయబడుతోంది. ఇక లౌకికార్థం ఏమిటంటే మందము అంటే బద్ధకము, మందకొడితనము, అది పోవడానికే మనలో కూడా ఉంటుంది. ఇక లౌకికార్థం ఏమిటంటే మందము అంటే బద్ధకం, మందకొడితనము అని అర్థం. అది మనలో కూడా ఉంటుంది. అది పోవడానికే ఉదయమే సూర్యోదయ కాలంలో అర్ఘ్యం వదిలిపెడితే ఆ బద్ధకం పోతుంది. ఇలా కూడా చెప్పవచ్చు. తెలిసింది కదండి, సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని ఎవరివ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి, అర్ఘ్యం ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలు, వీటన్నిటి గురించి కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Haripriya. Thank you for watching.